హాయ్ గాయస్, ఈరోజు ఒక సింపుల్ చిన్న చిట్కా చెప్పబోతున్నాను. ఏంటంటే, ఇదిగో మునక్కాడలు ఉన్నాయి కదా, మనం మనకి ఎప్పుడు అవైలబుల్గా దొరుకుతూ ఉండవు కదా. ముఖ్యంగా ఏంటంటే అమెరికా వెళ్ళిన పిల్లలు అట్లాంటి వాళ్ళు అక్కడైతే డాలర్ పెట్టి అలా ఎక్కువ కాస్ట్గా ఉంటుంది కదా, కాస్ట్ పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది కదా. అలాంటి వాళ్ళు ఎక్కువగా ఎలా నిల్వ చేసుకోవచ్చు అంటే, సంవత్సరం అంతా మనం ఇదిగో ఈ మునక్కాడల్ని ఇలా ముక్కలు చేసేసుకొని, ఇదిగో ఇలా ముక్కలు చేసేసుకున్నాం కదా, ఈ ముక్కల్ని ఏం చేస్తామంటే, ఇదిగో ఇలాంటి కవర్స్ మనకు మార్కెట్లో దొరుకుతుంటాయి కదా, లాకింగ్ కవర్స్, వీటిల్లో వేసేసి ఇలా నొక్కామంటే లాక్ అయిపోతాయి కదా. ఇలాంటి కవర్స్ తెచ్చుకొని దానిలో ప్యాక్ చేసేసుకుందాం అనమాట. అంటే లోపల వేసేసుకొని ఇలా లాక్ చేసేసుకొని మనం డీప్లో పడేసామంటే ఒక సంవత్సరం పాటు నిలవ నిలవ ఉండిపోతాయి ఫ్రెండ్స్. అది నాకు ఎలా తెలుసు అంటే, మా బంధువుల వాళ్ళ పిల్లలు అమెరికాలో ఉంటారనమాట. ఆంటీ అలా పంపించేదనమాట ఎప్పుడు. వాళ్ళు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళేది, వాళ్ళ పిల్లలు వచ్చినప్పుడు ఇలా ఇలా పంపించేది. సంవత్సరం పాటైనా నిలవ ఉండిపోతాయి అమ్మాయి అనేది అనమాట. ఇలాంటి ఈ టిప్పు ఎవరికన్నా పనికొస్తే ఉపయోగించుకోండి మీరు కూడా. మనకంటే ఇక్కడ ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి, అక్కడ ఎక్కువ కాస్ట్ కాబట్టి ఇలా వాళ్ళు సంవత్సరం పాటు నిల్వ ఉంచుకొని ఇలా వాడుకునేవాళ్ళు అనమాట. డీప్లో పడేసామంటే సంవత్సరం పాటు నిల్వ ఉండిపోతాయి. మీరు కూడా ఉపయోగపడితే ఉపయోగించుకోండి.